ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనము. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించునని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో సంచరించినప్పుడు, జన సమూహముతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి అక్కరలను తీర్చి, స్వస్థతపరిచి, వారిని రక్షించి విడిపించి అనేక ఉపమానములతో బోధిస్తూ ఉండేటివాడు. ఆయన యందు ఉండడము అనగా ఆయన ఆజ్ఞలను గైకొని వాక్యానుసారముగా నడుస్తూ జీవిస్తున్నప్పుడు యేసునందు నిలిచి ఉంటాము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అంటున్నాడు. తీగగా ఉన్న నీవు ద్రాక్షావల్లి అయిన క్రీస్తు ప్రభువునందు నిలిచి ఉన్నప్పుడు ఎలాంటి స్థితిగతులనైనా పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనగలవు. ఓడిపోవు, కృంగిపోవు. తీగగా ఆయన యందు నిలిచి ఉంటే బహుగా ఫలించగలవు. ఈ లోకంలో నీవు ఫలించాలి అంటే విశ్వాసము ద్వారానే ఫలించగలవు. ప్రభువునందు నమ్మకముతో ఆవగింజంత విశ్వాసముతో కలిగి నడుస్తున్నప్పుడు గొప్ప కార్యాలను చూడగలవు. నా యందు విశ్వాసముంచువాడు నాకంటే గొప్ప క్రియలు చేయగలడని యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో చూడగలం. అలాగనే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 1వ వచనము మరియు 14వ వచనాన్ని గమనిస్తే, నీవు నీవు దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడిచిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నిన్ను ఎంతగా హెచ్చిస్తాడు? ఆయన వాక్యాన్ని గైకొని పఠించి ప్రార్థించు. నీ మొదటి స్థానమును దేవునికి అర్పించినప్పుడు ఆయన యందు నిలిచి ఉండగలవు.
నా యందు మీరు, మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడునని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, మన శక్తితో, బలముతో, మన జ్ఞానముతో చేయలేము గాని ఆత్మ ద్వారానే ఫలించగలమని గ్రహించగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.